Hi, hello friends, welcome back to my channel. Sunday special అయితే చూసేశారు కదా, చేపల కర్రీ అండ్ చేపల ఫ్రై అయితే చేశాను.
స్పూన్స్ కూడా ఇచ్చినారే.
తినడం కూడా అయిపోయిందనమాట. అది మధ్యాహ్నం వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇది సాయంత్రం అనమాట. కరెక్ట్ 8:30కి వీడియో షూట్ చేస్తాను. 8:30కి zomato లో అయితే ఆర్డర్ చేసుకున్నాము ఫ్రూట్ సలాడ్ లెక్క.
కద్దరు అది.
అన్ని ఫ్రూట్స్ అన్ని చిన్న చిన్నగా కట్ చేసి ఉంటారు అనమాట. అన్ని మొత్తం ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. పప్పాయ అన్ని ఈ ఫ్రూట్లు ఏదైనా కూడా ఖర్జూర దాని మీదే కొంచెము అన్నీ వేసి నీట్గా చేసి పెట్టి పంపిస్తారు.
డైలీ రెండు అయితే పెట్టుకోబట్టి, కానీ తగ్గిరు. డైలీ రెండు పెట్టుకుంటానే వాళ్ళు.
హనీ అన్నీ వేస్తారనమాట. దానిమ్మ చూసారు కదా, దానిమ్మ, ఖర్జూర, ఫ్రూట్స్ మొత్తం ఉంటాయండి.
వావ్, హనీ వేసింది.
చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. హనీ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చి ఎప్పుడు అప్లోడ్ చేస్తానో ఏంటో. కివి పండ్లు, డ్రాగన్ ఫ్రూట్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నీ వేస్తారనమాట. ఖర్జూర, దానిమ్మ అన్నీ మొత్తం వేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. హనీ వేయడం వల్ల స్వీట్నెస్ అనేది అయితే వస్తుంది అనమాట. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో ఏంటో, వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే పెడుతున్నాను అనమాట. ముందు ముందు మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తానండి. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇందులో మీకు చూపించింది కివీ పండు. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఇవి ఆర్డర్ పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా వీడియో షూట్ చేశాక దాన్ని ఎడిటింగ్ చేయకుండా అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను. ఎక్కువ zomato లో ఎందుకు పెట్టుకుంటామంటే zomato లో బాగుంటాయి. కానీ ఎంత ఎక్కువ పెట్టినా అండి ఒక్క రూపాయి కూడా తగ్గిరనమాట. అంతే. ఆఫర్స్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇంకా కొంచెం ఆఫర్స్ ఉన్నప్పుడు ఎక్కువ పెడతాం అన్నమాట. ఎప్పుడు స్పూన్లు కొంచెం తక్కువ ఇస్తారు, ఈసారి ఎక్కువ ఇచ్చారనిపించింది స్పూన్లు అయితే. చూడండి, ఖర్జూర ఫ్రూట్స్ తినండి మినిమం ఎక్కువ మేము అయ్యి అనమాట. మార్నింగ్ అయితే టిఫిన్ అస్సలు తిననండి నేను. టిఫిన్ తింటే తింటా, లేకపోతే ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అవే ఎక్కువ తింటా. బాదం, పిస్తా ఇవే. ఈ మధ్య వెయిట్ లాస్ కావాలని చాలా పట్టుదల పట్టినా అనమాట. కొంచెం పొట్ట అనేది తగ్గాలని, చాలా అంటే తగ్గాలండి. చూడండి, ఫ్రూట్స్ అయితే యాపిల్, పప్పాయ, అరటిపండు అన్నీ ఫ్రూట్లు లేదనకుండా zomato లో అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి మాకు 300 అయితే పడింది షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి. ముందు ముందు మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఇదే. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Bye friends. Like చేయడం మాత్రం మర్చిపోకండి.